సృష్టికర్త బ్రహ్మ నివసించేది బ్రహ్మలోకం, విష్ణువు ఆవాసం వైకుంఠం, శివుడు ఉండేది కైలాసం. మరి ఆ కైలాసం ఎక్కడ ఉంది? భూమి మీదే కైలాసం ఉందా? సజీవంగా కైలాసానికి వెళ్ళగలమా? మానవ శరీరంతోనే త్రినేత్రుని దర్శన భాగ్యం కలుగుతుందా? భూమిపై ఈశ్వరుని ఉనికి నిజమేనా? అసలు కైలాస పర్వతంపై శివుడు నిజంగానే ఉన్నాడా? లయకారకుడి నివాస స్థలాన్ని మనం దర్శించగలమా? ఇలాంటి అద్భుతమైన కైలాస శిఖరం యొక్క ఎన్నో రహస్యాలు ఈరోజు మనం చాలా ఆసక్తిగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో చివరిదాకా చూసిన వారు హరహర మహదేవ అని కామెంట్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. సృష్టికర్త బ్రహ్మ నివసించేది బ్రహ్మలోకం, విష్ణువు ఆవాసం వైకుంఠం, శివుడు ఉండేది కైలాసం. మరి ఆ కైలాసం ఎక్కడ ఉంది? భూమి మీదే కైలాసం ఉందా? సజీవంగా కైలాసానికి వెళ్ళగలమా? మానవ శరీరంతోనే త్రినేత్రుని దర్శన భాగ్యం కలుగుతుందా? భూమిపై ఈశ్వరుని ఉనికి నిజమేనా? అసలు కైలాస పర్వతంపై శివుడు నిజంగానే ఉన్నాడా? లయకారకుడి నివాస స్థలాన్ని మనం దర్శించుకోగలమా? ఈ ప్రశ్నలన్నింటికీ కూడా అవుననే సమాధానం లభిస్తుంది. బ్రహ్మలోకానికి వైకుంఠానికి ప్రాణం ఉండగా వెళ్ళడం సాధ్యం కాదు, కానీ కైలాసానికి మాత్రం మానవ శరీరంతోనే వెళ్ళి రావచ్చు. శివుని కైలాసం ఉన్నది మరెక్కడో కాదు, టిబెట్లో ఉన్న హిమాలయ పర్వతాల్లో, మంచు కొండల్లో వెండి వెన్నెల అతీంద్రియ మహాశక్తులు, అంతుపట్టని వెలుగు దివ్వెలు, సముద్ర మట్టానికి వేల అడుగుల ఎత్తులో సైన్స్కి కూడా అందని అసాధారణ వ్యవస్థ. పరమశివుని ఆవాసం, పార్వతీ నివాసం ఈ భూమి మీదే ఉంది. సముద్ర మట్టానికి ఇరవై ఒకటి వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్లు ఎత్తులో టిబెట్ భూభాగంలో ఉన్న హిమాలయ పర్వత శ్రేణుల్లో ఈ కైలాస పర్వతం Mount Kailash అని ఉంది. ఈ పర్వతంపైనే శివపార్వతులు కొలువై ఉన్నారు. ఆసియాలో పొడవైన నదులుగా పేరుగాంచిన బ్రహ్మపుత్ర, సింధు, సట్లెజ్, కర్నాలి, గంగా నదికి ఉపనది మూలాలు ఈ పర్వత ప్రాంతంలోనే ఉన్నాయి. హిందువులు, బౌద్ధులు, జైనులు, బాణ మతస్థులు ఈ పర్వతాన్ని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. Mount Kailash మామూలు పర్వతం కాదు. హిమాలయాల్లో ఏ పర్వతానికి లేని విశిష్టతలు ఇక్కడ చాలానే కనిపిస్తాయి. మానవ మేధస్సుకి అర్థం కాని ఎన్నో రహస్యాలు ఎన్నో ఇక్కడ దాగి ఉన్నాయి. కైలాస పర్వతం నలువైపులా నాలుగు రూపాల్లో ఉంటుంది. నాలుగు రంగుల్లో ఇది దర్శనమిస్తుంది. కైలాస పర్వతానికి వెళ్ళే ప్రతి భక్తునికి ఒక విచిత్రమైన అనుభూతి కలుగుతుంది. ఏదో ఒక రూపంలో ఉమాశంకరుల దర్శనం తప్పక కలుగుతుంది.
హిందూ మత విశ్వాసాల ప్రకారం లయకారుడు శివుడు ఈ కైలాస పర్వత శిఖర భాగాన నివసిస్తాడు. పార్వతీ సమేతుడై నిరంతర ధ్యాన స్థితిలో ఉంటాడు. విష్ణు పురాణం ప్రకారం కైలాస పర్వతం ప్రపంచానికి పునాది వంటిది. తామర పువ్వు ఆకారంలో గల ఆరు పర్వత ప్రాంతాల మధ్యలో ఈ పర్వతం ఉంటుంది. కైలాసం నుంచి మొదలయ్యే నాలుగు నదులు ప్రపంచపు నాలుగు భాగాలకి ప్రవహించి ప్రపంచాన్ని నాలుగు భాగాలుగా విభజిస్తున్నాయి. కైలాస పర్వతం నాలుగు ముఖాలు స్ఫటిక, బంగారం, రుబీ, నీలం రాయులతో రూపొందినట్లుగా విష్ణు పురాణం చెబుతుంది. అందుకే ఇది నలువైపులా నాలుగు వర్ణాల్లో గోచరిస్తుంది. అంతేకాదు, కైలాస పర్వతానికి నాలుగు రూపాలు ఉన్నాయి. ఒకవైపు సింహంగా, ఇంకోవైపు గుర్రంగా, మూడో వైపు ఏనుగుగా, నాలుగో వైపు నెమలిగా కనిపిస్తుంది. ఇందులో గుర్రం హయగ్రీవ రూపం కాగా, సింహం పార్వతీదేవి వాహనం, ఏనుగు విఘ్నేశ్వరుని ప్రతీక అయితే నెమలి కుమారస్వామి వాహనం. ఇవన్నీ ఈశ్వర స్వరూపానికి ప్రతీకలుగా పురాణాలు చెబుతాయి. మంచు పూర్తిగా కప్పుకున్నప్పుడు పౌర్ణమి రాత్రి వెండి కొండలా మిలమిల మెరిసే ఈ కైలాస దర్శనం అత్యద్భుతం, అమోఘం. కైలాస పర్వతాన్ని అపసవ్య దిశతో చుడతారు. దీని చుట్టుకొలత యాభై రెండు కిలోమీటర్లు. కొంతమంది యాత్రికులు కైలాస పర్వతాన్ని ఒక్క రోజులోనే చుట్టి రావాలని నమ్ముతారు. కానీ ఇది అంత సులభం కాదు. మంచి ఆరోగ్యవంతుడై వేగంగా నడిచే వ్యక్తి ఈ యాభై రెండు కిలోమీటర్ల దూరం చుట్టి రావడానికి పదిహేను గంటల సమయం పడుతుంది. సాధారణ యాత్రికులకు మూడు రోజుల సమయం పడుతుంది. కైలాసాన్ని ఎవరు అధిరోహించలేదా అనే అంశం కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రపంచంలో ఎవరు అధిరోహించని పర్వతాల్లో కైలాస పర్వతం కూడా ఒకటి. దీన్ని అధిరోహించడం ఇప్పటికీ ఎవరి వల్ల సాధ్యం కాలేదు. దీన్ని ఎవ్వరూ ముట్టుకునేందుకు కూడా సాహసించలేదు. కొంతమంది సాధువులు సాహసించినా వారు కొంత దూరంలోనే అదృశ్యమయ్యారని చెబుతారు. ఈ పర్వతాన్ని పూజించే అన్ని మతాల ప్రకారం దీని వాలులలో కాలు పెట్టడం మహాపాపం. ఈ మూఢనమ్మకాన్ని తొలగించడానికి ప్రయత్నించి వారంతా ఆ ప్రయత్నంలోనే మరణించారని చెబుతూ ఉంటారు. పంతొమ్మిది వందల యాభైలో చైనీస్ సైన్యం టిబెట్లో అడుగుపెట్టిన తర్వాత చైనీస్ ఇండియన్ సరిహద్దులలో నెలకొన్న రాజకీయ సరిహద్దు అనిశ్చిత వలన శివభగవానుడి నివాసానికి చేసే తీర్థయాత్ర పంతొమ్మిది వందల యాభై నాలుగు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు నిలిపివేయబడింది. దాని తర్వాత పరిమిత సంఖ్యలో భారతీయ తీర్థయాత్రికులు ఈ ప్రదేశాన్ని దర్శించడానికి అనుమతి లభించింది.
చైనా దీనిపై ప్రయోగాలు చేసి విఫలమైంది. రెండుసార్లు ఈ కైలాస పర్వతంపైకి హెలికాప్టర్ పంపిస్తే అవి మధ్యలోనే కూలిపోయాయి. అప్పటి నుంచి చైనా ఆర్మీ Mount Kailash జోలికి వెళ్లే సాహసం చేయడం లేదు. ఆరు పర్వత ప్రాంతాల మధ్య ఉండటంతో ఇప్పటి వరకు ఔటర్ సర్కిల్లో తిరిగిన వారు తప్ప ఇన్నర్ సర్కిల్లోకి వెళ్ళిన వారు లేరు. ఈ పర్వత ఉపరి భాగంలో ఏముందో సైన్స్కి కూడా అంతుబట్టలేదు. యోగ శాస్త్రంలో మౌంట్ కైలాస్ను సహస్రచక్రంగా పేర్కొ కైలాస పర్వత యాత్రా విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. భారత ప్రభుత్వం జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ మాసాల్లో మానస సరోవర కైలాస పర్వత యాత్ర నిర్వహిస్తుంది. టిబెట్, కాఠ్మాండుకు చెందిన కొన్ని ప్రైవేట్ ఏజెన్సీలు కూడా ఈ యాత్రను నిర్వహిస్తున్నాయి. ఫిట్నెస్కు సంబంధించి వైద్య పరీక్షల్లో పాస్ అయితేనే ఈ యాత్రకు అనుమతిస్తారు. ఇప్పుడు మానస సరోవరం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు కూడా తెలుసుకుందాం. కైలాస పర్వత పాదపీఠంలో మానస సరోవరం మరో అపురూపం. స్వచ్ఛతకు ఈ సరస్సు నిలువుటద్దం. మానస సరోవరం నుంచి కైలాస పర్వతాన్ని చూడవచ్చు. మానస్ అంటే మైండ్. బ్రహ్మ తన మనస్సు నుంచి ఈ సరస్సును సృష్టించాడని హిందూ పురాణాలు చెబుతున్నాయి. ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో బ్రాహ్మీ ముహూర్తంలో ఈశ్వరుడు ఈ సరస్సులో స్నానం చేస్తాడని భక్తుల విశ్వాసం. కైలాసం మీదుగా సరస్సులోకి ఒక జ్యోతి ప్రవేశించడం ఇక్కడికి వచ్చిన చాలా మందికి అనుభవమే. ఈ సరస్సు చుట్టుపక్కల ఉండే గుహల్లో మునులు వేలాది సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నారని భక్తుల విశ్వాసం. మానస సరోవర ప్రాంతంలో ఎన్నో ఔషధ విలువలు ఉన్న మొక్కలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ ప్రపంచానికి కైలాసం తండ్రిగా, మానస సరోవరం తల్లిగా ఉందని హిందువుల విశ్వాసం. శ్రీరామ పట్టాభిషేకం తర్వాత రామలక్ష్మణులు, చివరి దశలో పాండవులు, వశిష్ఠుడు, అరుంధతి, ఆది శంకరాచార్యులు కైలాస పర్వతయాత్ర చేశారని హిందూ మత గ్రంథాలు చెబుతున్నాయి. బుద్ధుని తల్లి మాయాదేవి కూడా మానస సరోవరంలోనే స్నానం ఆచరించి మంచి తనయుడు పుట్టాలని ప్రార్థించినట్లు బౌద్ధ మత గ్రంథాలు పేర్కొన్నాయి. మానస సరోవరంలో స్నానం చేసి కైలాస పర్వతాన్ని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కైలాస దర్శనం భక్తులకు ఒక పవిత్ర అనుభూతి, మాటల్లో వర్ణించలేని భావం అది, పదాలకు అందని పవిత్రత అది. ఇదే ఈ కైలాస పర్వతం యొక్క ఎంతో అద్భుతమైన వీడియో మీ అందరికీ కూడా అందించినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతూ హరహర మహదేవ శంభో శంకర. తప్పకుండా మీరు కూడా ఈ వీడియో కింద హరహర మహదేవ అని కామెంట్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం Lavanya's Lifestyle ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's Lifestyle.